Hi, hello, నమస్తే. Welcome to ninety nine T V Indian Kitchen. ఇది ఒక హిడెన్ జిమ్ అని చెప్పొచ్చు. ఎందుకు అంటే బాచుపల్లిలో నేను చూసిన అన్ని ప్లేసెస్ కంటే ఇది ఒక స్పెషల్. ఎందుకంటే ఇక్కడ ఒక ఆంధ్ర అథెంటిక్ వైబ్ తోటి ఉండే స్పెషల్ డిషెస్ అవైలబుల్గా ఉన్నాయి. Specially Bhimavaram special dishes available ఉన్నాయి. ఎక్కడ అని అనుకుంటున్నారా? శ్రీ kakatiya Kitchen అండి. ఇది Reliance Trends back side Bachupally signal దగ్గర ఉంటుంది. మీకు అక్కడ రోడ్ పైన రిలయన్స్ ట్రెండ్స్ కనిపిస్తుంది. స్ట్రైట్గా వచ్చేస్తే పక్కన గలీ ఉంటుంది, అక్కడే మనకి ఈ లొకేషన్ అయితే లొకేట్ అయి ఉంది. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళి వీళ్ళ దగ్గర ఉన్న స్పెషల్ డిషెస్ అని టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చూసేద్దాం. సో శ్రీ kakatiya Restaurant కిచెన్లో అయితే ఉన్నాము. ఈరోజు వాళ్ళ షెఫ్ మన కోసం ఒక స్పెషల్ డిష్ అయితే చేసి చూపిస్తున్నారు. అదేంటో అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
సచిన్.
సచిన్ గారు. ఏ ఈరోజు మాకు ఏ స్పెషల్ చేసి చూపిస్తున్నారు?
ఈరోజు శ్రీ kakatiya స్పెషల్ పులావ్ అండి కిచెన్.
ఓకే, సో ఏంటి ఈ ఈ పలావ్లో స్పెషాలిటీ ఏంటి?
ఇది ఆల్మోస్ట్ భీమవరం స్పైసెస్తో మంచి అథెంటిక్ ఫ్లేవర్తో ఉంటుందండి.
ఓకే, సో మాకు ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ అంతా చూపించేయండి. ఓకే, kakatiya స్పెషల్ చికెన్ పలావ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూసేద్దాము. ఎస్, చెప్పండి షెఫ్ గారు.
ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. ఇది చిన్న ఉల్లిపాయలు, స్మాల్ స్మాల్ ఆనియన్స్ అట్లే డైరెక్ట్ వేసేస్తాం.
ఓకే, జింజర్ గార్లిక్ పేస్ట్, చిన్న ఉల్లిపాయలు కట్ చేయరా ఇంకా వీటిని? డైరెక్ట్ ఆనియన్స్ వేసేస్తారు.
అవును. ఇది మసాలా, గరం మసాలాలు,
గరం మసాలా, గరం మసాలాలో ఏమేమి యాడ్ చేశారు?
ఇలాచి, లవంగ్, తేజ్పత్తా, జాపత్రి స్పైసెస్, biryani spices.
ఓకే, అన్ని biryani masala.
So ఇది గ్రీన్ చిల్లీ.
Okay,
so ఇది గీ అండ్ ఆయిల్ మిక్స్ ఉంటుందండి.
ghee and oil mixed.
అవును.
Okay
ఈ మసాలాస్, సో మిర్చి పౌడర్, ధనియా powder, so curd and పుదీనా పుదీనా
okay okay.
ఇందులో ఏమైనా మీ స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉందా? అంటే అందుకే ఓపెన్ చేసి చెప్పట్లేరా సీక్రెట్?
యా, ఇది మసాలా స్పెషల్ అండి మనది, దీంట్లో ఉంటుంది.
<laughs> Okay, super. So ఎంత క్వాంటిటీకి ఈ ఇవన్నీ మెజర్ చేస్తున్నారు?
Two K Gs madam.
Two కేజెస్కి ఈ ఈ మెజర్మెంటా? ఓకే. ఈ ఈ size of bowl onions. So ఎన్ని ఒక two three tablespoon of ginger garlic paste, four tablespoon of curd and that secret ingredient అది మనకు చెప్పట్లేరు. అండ్ ఇది ఒక ఏమంటారు బిర్యానీ మసాలా అండ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ చిల్లీస్, పుదీనా అండ్ ఆయిల్. సో ఇందులో చికెన్ అనేది ఉండదా?
No madam, only plain pulao pulao ఇది వెజ్.
ఓకే, వెజిటేబుల్ వెజిటేబుల్ పలావా?
వెజిటేబుల్ కాదు, ఈ పలావ్తోని మనము non veg pulao, mixed pulao, almost Punjabi pulao, దీంతోనే ఒక మూడు నాలుగు రకాల పలావులు చేసేస్తాం.
ఓకే, ఈ బేసిక్ చేసే పలావ్ని అందులో మీరు మిక్స్ చేసుకొని డిఫరెంట్ కైండ్ ఆఫ్ పలావ్స్ అనేది మీరు చేస్తారు. దాంట్లో వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారా?
అవును, దాంట్లో చికెన్ కావాలంటే చికెన్, మటన్ కావాలంటే మటన్, మిక్స్డ్ పలావ్.
ఓకే ఓకే, బేస్ మాత్రం ఇది.
అవును, బేస్.
సో ఇందులో చికెన్ అనేది ఉండదు వీళ్ళు చేసే పలావ్లో. సో ఈ బేస్ చేసిన రైస్ని వీళ్ళు నాన్ వెజిటేరియన్స్కి అండ్ వెజిటేరియన్స్కి కూడా యూస్ చేస్తారు. వీళ్ళు నాన్ వెజిటేరియన్ కావాలన్న వాళ్ళకి నాన్ వెజిటేరియన్ యాడ్ చేసి, వెజిటేరియన్ కావాలన్న వాళ్ళకి వెజిటేబుల్స్ యాడ్ చేసి ఇస్తారనమాట. సో చెప్పండి ప్రాసెస్ మాకు. సో ప్రాసెస్ అనేది చూద్దాము. సో ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలన్నమాట. సో అందులో బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి ఆయిల్లోనే. నెక్స్ట్ ఆనియన్స్, ఒక టూ మినిట్స్ తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్స్ యాడ్ చేస్తున్నారు. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. ఒక two minutes onions and chillies కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్ అవి అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కర్డ్ యాడ్ చేస్తున్నారు. So Kakatiya special secret ingredient masala add చేస్తున్నారు నెక్స్ట్.
లైక్ ఇందులో ఏంటంటే మన దగ్గర కలర్స్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ సో అలాంటివి ఏమి ఉండవు. అండ్ ఫుల్ ఆఫ్ స్పైసెస్ తోటి నోటికి చాలా బాగుంటుంది రుచిగా.
సో వీళ్ళు ఇందులో న్యాచురల్గానే యూస్ చేస్తున్నారు, ఎలాంటి కలర్స్ అవి ఏం యూస్ చేయట్లేదు. వీళ్ళు ఓన్లీ వేసిన పసుపు అండ్ కారంకి ఆ కలర్ అనేది వచ్చింది.
సో ఇందులో బేస్ మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇందాక మనం చూసిన ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసిన తర్వాత ఆ కలర్ అండ్ అదైతే వచ్చింది. సో అలా వచ్చి అలా అడుగంటుతున్నప్పుడు వాళ్ళు వాటర్ యాడ్ చేస్తారనమాట. ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇది కొంచెం మగ్గిన తర్వాత ఎసరు ఎసరు లాగా వస్తుంది కదా, సో అది వచ్చిన తర్వాత అందులో రైస్ యాడ్ చేసుకుంటారనమాట. సో అన్ని టైప్స్ ఆఫ్ బిర్యానీస్కి బేస్ అయితే ఈ రైసే స్పెషాలిటీ ఇక్కడ కదా. సో అన్ని టైప్స్ ఆఫ్ బిర్యానీస్కి బేస్ స్పెషల్ రైస్ అయితే ఇదే అనమాట Kakatiya Kitchenలో స్పెషాలిటీ. సో ఇక్కడ దొరికే అన్ని టైప్స్ ఆఫ్ పలావ్స్కి స్పెషల్ బేస్ అయితే ఇదే అనమాట. సో ఈ ఈ బేస్ రైస్ని యూజ్ చేసి మిగతా అన్ని పలావ్స్ వీళ్ళు చేస్తారు. సో ఇది మరిగేటప్పుడు అందులో పుదీనా యాడ్ చేస్తున్నారు. ఇప్పుడు అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నారు. సాల్ట్ యాడ్ చేసి సో ఇప్పుడైతే రైస్ యాడ్ చేస్తున్నారు అనమాట. టూ అవర్స్ సోక్ చేసుకున్నారు. ఎంత క్వాంటిటీ రైస్ సోక్ చేసుకున్నారు?
Two K G
two kgs రైస్ని టూ అవర్స్ సోక్ చేసుకున్న తర్వాత ఆ రైస్ని యాడ్ చేస్తున్నారు. ఎంతసేపట్లో కుకింగ్ అయిపోద్దండి?
మ్యాక్స్ థర్టీ మినిట్స్లో అయిపోద్ది మేడం, హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది రెడీ.
హాఫ్ అన్ అవర్లో పలావ్ రెడీ అయిపోతుంది. సో యా హాఫ్ అన్ అవర్లో పలావ్ రెడీ అయిపోతుంది అనమాట. సో దాని మీద మూత పెట్టేస్తారు ఇప్పుడు. సో ఇప్పుడు ఒక మంచి స్టార్టర్తో అయితే షెఫ్ మన ముందుకు వచ్చేసారు. సో ఆ స్టార్టర్ నేమ్ ఏంటి అండ్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అడిగి తెలుసుకుందాం. సో ఏం స్టార్టర్ పేరేంటి, ఈ ఇంగ్రీడియంట్స్ ఏంటి అండ్ ఆ ప్రాసెస్ ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేయండి.
స్టార్టర్ పేరు తాగుబోతు కోడి.
తాగుబోతు కోడి, తాగుబోతు కోడి అంట. సో చూద్దాము అంటే ఏంటి, ఇందులో ఆల్కహాల్ యాడ్ చేస్తారా?
లే లేదు, కొంచెం మంచి స్పైసీగా బాగుంటుంది స్టార్టర్ తింటే,
ఓకే, తాగుబోతు ఎందుకు పెట్టారు పేరు?
అది కొంచెం బాగుంటుంది తిందని.
కోడికి తాగుబోతు అంటే అది తాగిందా పోనీ? అంటే నాకు తెలియాలి జనరల్గా, ఇప్పుడు ఏం లేకుండా పేరు ఎందుకు?
స్టార్టర్ స్పైసీగా బాగుంటుంది.
ఓకే, స్టార్టర్ స్పైసీగా చాలా బాగుంటుందని ఆ కోడికి తాగుబోతు కోడి అనే స్టార్టర్ పేరు అంట. సో చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది, నేనైతే ఎప్పుడు వినలేదు. సో యా ఇంగ్రీడియంట్స్ అయితే అడిగి తెలుసుకుందాము. తాగుబోతు కోడి స్టార్టర్స్, ఎస్ చూపించండి.
టూ హండ్రెడ్ గ్రామ్ చికెన్ తీసుకుందాం, boneless
Two hundred grams chicken boneless.
boneless yeah.
Okay,
So మనం ఇప్పుడు మ్యాగ్నెట్కి రెడీ చేసుకుందాము.
మ్యారినేట్ చేసుకోవడానికి two hundred grams boneless chicken తీసుకున్నారు.
అవును అవును.
సో చెప్పండి.
సో ముందుగా ముందుగా సాల్ట్ వేసుకోను, ఆ తర్వాత ginger garlic paste,
Salt, ginger garlic paste, కొంచెం టేస్ట్కి సరిపడా salt and one spoon ginger garlic paste అయితే వేశారు.
తర్వాత మిర్చి పౌడర్,
తర్వాత చిల్లీ పౌడర్, కొంచెం పసుపు,
యా, ధనియాల పొడి,
ధనియాల పొడి,
ఇది మా secret masala,
so Kakatiya kitchen వాళ్ళ secret masala,
secret yeah, కొంచెం జీలకర్ర పొడి కొంచెం. సో ఇది green chilli and garlic chop, ఇది
green chilli and garlic chop కూడా యాడ్ చేస్తున్నారు.
లైట్గా మైదా, కొంచెం కార్న్ఫ్లోర్, సో లెమన్ వాటర్ లైట్గా వేసుకుందాం.
కొంచెం లెమన్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నారు. సో ఇది ఏమన్నా ఇప్పుడు మ్యారినేట్ చేశాక ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టడం అలా ఏమైనా ఉంటుందా?
అవసరం లేదండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సరిపోతుంది.
ఓకే, ఆయిల్ మ్యారినేట్ అయిపోతుందా?
ఆయిల్ హీట్ అయ్యే టైంలో అంతే.
ఓకే
సో ఆయిల్ హీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఫ్రై చేసుకుందాం మనం.
ఓకే.
అవును, పకోడీలాగా వేసుకుందాం.
సో అయిపోయిందండి.
లేదండి, ఇప్పుడు తడక కొడతాం దీన్ని, అదే మా స్పెషల్ ఇక్కడ.
ఓకే, ఎంత పర్సెంటేజ్ దాకా అది కుక్ అయినట్టు అందులో?
Hundred percent.
Hundred percent cook అయింది. ఆయిల్ అది డీప్ ఫ్రై అయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకొని తర్వాత దాన్ని తడ్కాలో ప్రిపేర్ చేస్తారనమాట. తడ్కా చేయడమే దాంట్లో స్పెషాలిటీ. తడ్కా ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాం.
ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. Slices onions,
Onion slices.
yeah,
Okay
green chilli,
okay.
curry పత్తా, fry చేసుకున్న చికెన్ వేసుకుందాం.
ఆయిల్లో గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ అండ్ కరివేపాకు కొంచెం వేసుకొని వాళ్ళు హీట్ చేసుకున్న తర్వాత ఇందాక ఆల్రెడీ ఫ్రై చేసుకున్న చికెన్ని మళ్ళీ ఒకసారి ఫ్రై చేస్తున్నారు.
సో మళ్ళీ పైనుంచి సాల్ట్ వేసుకుందాం కొంచెం.
ఓకే
సో మళ్ళీ chilli powder And garam masala, కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం.
okay. Garam masala కొంచెం. సో దాని మీద మళ్ళీ కొన్ని మసాలాస్ యాడ్ చేశారనమాట. సాల్ట్, కారం అండ్ గరం మసాలాస్,
చాప్ మసాలా ఇది, ఇది చాప్ చాప్ ఆనియన్ మసాలా ఇది.
chop onion masala.
పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకుందాం.
పైన నుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నారు. సో తాగుబోతు కోడి అయితే రెడీ అయిపోయింది.
సో తాగుబోతు కోడి స్టార్టర్ రెడీ అయిపోయిందండి.
చాలా చూడడానికైతే చాలా ఏమంటారు చాలా డెలిషియస్గా అనిపిస్తుంది. సో టేస్ట్ చేసి నేను మళ్ళీ చెప్తాను మీకు రివ్యూ.
సో ఇప్పుడు ఇంకొక డిష్ తోటి షెఫ్ మన ముందుకు వచ్చారు. ఆ డిష్ పేరు ఏంటి, ఎలా చేస్తారు, ఆ ప్రాసెస్ ఏంటి అడిగి తెలుసుకుందాం. హాయ్, మీ పేరు?
रब्बानी,
రబ్బాని. ఏ డిష్ చేసి చూపిస్తున్నారు?
महारानी చికెన్.
మహారాణి చికెనా? దగ్గర అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయండి నేమ్స్. ఇందాకేమో తాగుబోతు కోడి, ఇప్పుడేమో మహారాణి చికెన్. సో గార్నిష్ చేసేసారు కదా, ఒకసారి ఏమేమి చేసి గార్నిష్ చేశారో చెప్పండి.
लेमन डालना, थोड़ा चीज़ डालना, थोड़ा कोरिएंडर डालना।
ఓకే, దాని మీద అది ప్లేట్లో అరేంజ్ చేసుకున్న తర్వాత లెమన్, చీజ్ అండ్ కొంచెం కొరియాండర్ వేసుకొని దాని మీద కొంచెం లైట్గా బటర్ యాడ్ చేసుకున్నారు. సో అవన్నీ యాడ్ చేసుకొని గార్నిష్ చేసేసారనమాట. సో చూడండి.
महारानी चिकन रेडी हो गया है, test करके देखो कैसा है।
Okay, thank you so much. Maharani chicken అయితే సర్వింగ్కి రెడీ అయిపోయింది. సో టేస్ట్ చూసి చెప్పేద్దాం. ఇంకొక సూపర్బ్ డిష్తో అయితే రెడీగా ఉన్నారు షెఫ్ గారు. సో ఆయన అడిగి తెలుసుకుందాము ఆ డిష్ నేమ్ ఏంటి, దాని రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఆ ప్రిపరేషన్ ప్రాసెస్ ఏంటి అని. Hi.
Hi madam.
So ఈ నెక్స్ట్ ఏం డిష్ చేసి చూపిస్తున్నారు?
సో మళ్ళీ ఇప్పుడు కస్తూరి చికెన్ ఇది. So so marinate చేసుకుందాం ఫస్ట్.
Kasturi chicken. Okay ఓకే, దానికి చికెన్కి ఇంత క్వాంటిటీ చికెన్ తీసుకున్నాము, బోన్లెస్. తర్వాత you yeah
So two hundred grams chicken boneless.
okay okay
So మ్యాగ్నేట్కి ready.
two hundred grams boneless chicken తీసుకొని మ్యారినేట్ చేస్తున్నారు.
So ginger garlic paste,
One spoon ginger garlic paste add చేశారు.
అవును, కొంచెం పసుపు
కొంచెం పసుపు, కొంచెం సాల్ట్,
అండ్ సాల్ట్ రుచికి సరిపడా,
okay,
black pepper powder
black pepper powder,
and white pepper powder.
white pepper powder,
So maida, cornflour
okay
cornflour
okay maida and cornflour add చేసుకొని మ్యారినేట్ చేస్తున్నారు. కస్తూరి చికెన్కి కావాల్సిన ingredients two hundred grams boneless chicken and salt, ginger garlic paste, cornflour, white pepper and maida, black pepper and turmeric. ఇవన్నీ అందులో వన్ వన్ స్పూన్ అండ్ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకొని మ్యారినేట్ చేసుకుంటున్నారు. సో ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత అందులో ఫ్రై చేసుకోవాలి. సో దీనికి ఏమైనా మ్యారినేషన్ చేసుకోవడానికి టైం పడుతుందా?
అవసరం లేదండి, ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది.
అయిపోతుందా? మ్యారినేట్ అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాక ఆయిల్ హీట్ అయ్యేంతసేపు మ్యారినేషన్. ఆయిల్ హీట్ అయిపోయింది. సో అందులో అవి ఫ్రై చేసుకుందాము.
సో అవి ఫ్రై అయిపోయినాయి అనమాట. సో దాన్ని తడ్కా చేసుకుంటారు. నెక్స్ట్ తడ్కా ప్రాసెస్ ఎలానో చూద్దాము. సో ఇవి డీప్ ఫ్రై అయిపోయినాయి అనమాట. సో దీన్ని తడ్కా ప్రాసెస్ ఎలానో చూద్దాము. అండ్ తడ్కా చేయడానికి వాళ్ళు ఇంగ్రీడియంట్స్ కూడా రెడీగా పెట్టారు, అవేంటో అడిగి తెలుసుకుందాము. So chopped garlic and ginger garlic and onions, coconut powder, kasuri methi,
Onion, coconut powder and kasuri and red chilli,
red chilli, coriander, secret masala, దాని పేరు మాత్రం చెప్పట్లేరు.
coriander,
Okay, dhania powder, chilli powder and turmeric.
dhania powder, chilli powder,
So pan heat అయిన తర్వాత అందులో ఆయిల్ యాడ్ చేస్తున్నారు. ఒక్కొక్కటి ఆయిల్ హీట్ అయిన తర్వాత chopped garlic and ginger,
garlic, yeah, and ginger and chop onion,
chopped onion
red chilli.
and red chilli.
Yeah, so కొంచెం కల్
Okay, అది ఒకసారి ఫ్రై చేసుకొని, ఓకే, చికెన్ బాయిల్ చేసాక వచ్చే వాటర్ ఉంటుంది కదా, స్టాక్ వాటర్, అది యాడ్ చేస్తున్నారు.
సో ఇప్పుడు మసాలాలు వేసుకున్నాం మనం.
సో అందులో మసాలాలు యాడ్ చేస్తారనమాట.
Dhania powder
Dhania powder
and chilli powder,
and chilli powder, కొంచెం turmeric powder
masala,
and masala,
kasuri methi.
kasuri methi. So ఆ మసాలాలన్నీ అందులో బాయిల్ చేస్తున్నారు. సో అది కొంచెం బాయిల్ అయిన తర్వాత ఫ్లేవర్స్ అన్నీ కొంచెం వచ్చిన తర్వాత కోకోనట్ పౌడర్ యాడ్ చేస్తున్నారు.
So చికెన్ వేసు.
ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ అందులో యాడ్ చేస్తున్నారు. సో కస్తూరి చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. గార్నిష్ చేస్తున్నారు, చూద్దాం.
సో గార్నిష్కి మనకి కావాల్సింది బాయిల్డ్ ఎగ్ అండి.
Boiled
yeah, boiled egg cut చేసుకొని
అండ్ సాలెడ్ యాడ్ చేస్తున్నారు. So yeah, yes, sure, definitely.
Kasturi chicken ready. Taste చేసి ఎలా ఉంది.
ఇది చాలా బాగుందండి. మేము పక్కనే ఉంటున్న ప్రణీత్ టౌన్ స్క్వేర్ కమ్యూనిటీలో ఉంటాము. సో ఈరోజు మాకు యాక్చువల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి సర్లే తిందామని చెప్పి ఫ్రెండ్స్ అలా వచ్చాము. ఇది యాక్చువల్గా అది లేటెస్ట్ పెట్టారని బయట చెప్తే అసలు బాగుందని చెప్పి వచ్చాము. ఫుడ్ అయితే సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఏంటంటే యాక్చువల్గా ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే హోటల్ మేనేజ్మెంట్కి, ఇది జనరల్గా మేమంటే తెగు మామూలుగా అక్కడెక్కడ విన్నాము, ఇంకా జనాలకు తెలియదు. మాదే పెద్ద కమ్యూనిటీ మా పక్కన అంతా. సో కొంచెం అడ్వర్టైజ్మెంట్ చేయాలని మా రిక్వెస్ట్. బాగుంది, చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు చికెన్ బిర్యానీ కానీ లేదంటే బటర్ నాన్ కానీ తిన్నాము, చాలా బాగుంది, ఎక్సలెంట్, ఆసమ్.
ఈ బాచుపల్లి ఏరియాలో ఇంత మంచి ఫుడ్ ఎక్కడా దొరకట్లేదు. చుట్టుపక్కల ఉన్న ఏరియాలో చూసుకున్న ఈ ఫుడ్ బాగుంటుంది. ఇక్కడ ఇంటీరియర్ చాలా బాగుంది. రెగ్యులర్గా వస్తూ ఉంటాం ఇక్కడికి తినడానికి. మస్ట్ ట్రై సజెషన్ ఇస్తాను.
యాక్చువల్గా మాది భీమవరం. ఆహ్, ఈ సరౌండింగ్స్‌లో భీమవరం style biryani the best biryani అంటే శ్రీ kakatiya kitchen. యూజువల్‌గా మనం భీమవరం స్టైల్ కోనసీమ అంటే కేపీహెచ్‌బి, ఆహ్, మియాపూర్ are surrounding areas చూస్తాం. బట్ ఈ సరౌండింగ్స్‌లో the best place ఏంటంటే Shri Kakatiya kitchen. I suggest everyone to visit and have ఆహ్, శ్రీ కాకతీయ a lot of, ఎందుకంటే చాలా డిషెస్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. మీరు కోనసీమ స్టైల్‌లో బిర్యానీ కావాలంటే లైక్ పొట్లం బిర్యానీ, జాయింట్ బిర్యానీ అన్నీ చాలా ఫేమస్ ఇక్కడ. Not only non veg, veg కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా ఫేమస్ ఆహ్, కాజు ఫ్రైడ్ రైస్ ఆహ్, విత్ పన్నీర్ చాలా బాగుంటుంది. I suggest Shri Kakatiya Kitchen to visit everyone. Yup, thank you.
Shri Kakatiya kitchen అండి.
రండి, బాచుపల్లిలో ఉంది. కూకట్పల్లి అందరూ వెళ్తారు కానీ బాచుపల్లి రండి. భీమవరం బిర్యానీ ఇంకెక్కడా లేని బిర్యానీ ఇక్కడ దొరుకుద్ది. అది.
హాయ్ అండి. నేను Shri Kakatiya kitchen first time visit చేశాను. ఆహ్, రెగ్యులర్‌గా ఫుడ్స్ ట్రై చేస్తా ఉంటాను బయట అంతా. ఆ దమ్ బిర్యానీ మటికి ప్రాపర్‌గా నాకు ఇక్కడే హ బాచుపల్లిలో ఇక్కడే నచ్చింది. ఆహ్, ఫ్యామిలీకి బాగా సజెస్ట్ చేస్తాను. యాంబియన్స్ అంతా బాగుంది ఇక్కడ. ఆహ్, పక్కా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఫ్యామిలీతో పాటు. Thank you.
So Shri Kakatiya food ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ! ఇక్కడ టేస్ట్ అన్నీ చాలా బావుంటాయి. హ్మ్. ఇక్కడ మేము రెగ్యులర్‌గా వస్తుంటాం. ఇక్కడ ఫుడ్ గూడా మాకు చాలా నచ్చుతది.
నైస్.
అండ్ మేము ఇక్కడ రెగ్యులర్‌గా ట్రై చేసేది mixed pulao, Bhimavaram dragon chicken and Bhimavaram fried rice చాలా బావుంటుంది.
Thank you. So ఈరోజు శ్రీ కాకతీయ కిచెన్లో ఉన్న వీళ్ళ దగ్గర ఉన్న మెనూలో బెస్ట్ ఐటమ్స్ అన్ని మన టేబుల్ మీద ఉన్నాయి. షెఫ్ని అడిగి వాటి పేర్లు ఏంటి తెలుసుకుందాం. ఎందుకు అంటే మీరు కూడా వచ్చినప్పుడు మస్ట్ ట్రై చేసే ఐటమ్స్ కాబట్టి నేను మీకోసం ఈ రివ్యూ ఇస్తున్నాను. సో చెప్పండి, మాకు మా ఆడియన్స్ కోసం వీటి నేమ్స్ అన్నీ మాకు మాకు చెప్పండి.
ఓకే మ్యామ్, ఇది chicken Afghani curry.
Chicken Afghani curry, ఇది దేంట్లోకి తినాలి?
Yeah, ఇది రోజ్ ప్రాన్. సో ఇది కుల్చా అండి, veg kulcha and mutton kulcha keema.
Okay okay.
So ఇది మహారాణి కబాబ్.
Maharani kebab, okay.
yeah, so ఇదేమో loose prawns, mixed non veg mixed pulao.
Loose prawns, non veg mixed pulao, roasted fried rice, మీసాకట్టు మీసాకట్టు biryani, okay.
Yeah, ఇది roasted fried rice. మీసకట్టు biryani. yeah, Dilkush biryani madam.
Dilkush biryani,
Yeah, ఇదేమో Kasturi chicken.
Kasturi chicken,
So Bhimavaram dragon chicken and తాగుబోతు కోడి special.
okay. తాగుబోతు కోడి special.
Yeah, so mocktail watermelon flavour అది. డిజర్ట్ డెజర్ట్ మనకి ఆప్రికాట్ డిలైట్. ఓకే, మేము మా రెస్టారెంట్లో ఉన్న డిషెస్ అన్ని స్పెషల్ డిషెస్ ఇక్కడ పెట్టాము. మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి ఒకసారి.
ఓకే, డెఫినెట్లీ నేను ట్రై చేసి చెప్తాను. అండ్ ఆల్రెడీ నేను ఇందులో ఉన్న బెస్ట్ డిషెసే ఆర్డర్ చేశాను. సో డెఫినెట్గా మీకు రివ్యూ చెప్తాను, ఓకేనా?